కావాలి కావాలి తొమ్మిది అంకణాలు కావాలి కావాలి తొమ్మిది అంకణాలు కావాలి కావాలి తొమ్మిది అంకణాలు. వద్దు వద్దు ఆరు అంకణాలు ఇవ్వాలి ఇవ్వాలి తొమ్మిది అంకణాలు ఇవ్వాలి ఇవ్వాలి తొమ్మిది అంకణాలు ఇవ్వాలి ఇవ్వాలి తొమ్మిది అంకణాలు.
మూడు సంవత్సరాల పాదయాత్ర సంబరాలు, దేనికి సంబరాలు అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టిన దానికే, లేక ఎస్సీ ఎస్టీల మీద అత్యాచారాలు ఇబ్బందులు పెట్టిన దానికే, లేకుంటే ఎన్నో పథకాలు ఎత్తేసిన దానికే, ఈరోజు దేనికి మీరు? కానీ మేము ఒకటే అడుగుతున్నాం, ఈ ప్లాట్లు మాకొద్దు, ఇక్కడ ఇవన్నీ నీట మునిగే ప్లాట్లు, మీరు దయచేసి ఇక్కడ కాకుండా వేరే ప్రాంతంలో మాట చెప్పినట్టు మనం తిప్పరు కదా మీరు, అందుకని తొమ్మిది అంకణాలు ఇవ్వండి. వెంకటేశ్వరపురంలో ఇమ్మీడియట్గా ఇల్లు ఇవ్వండి పేదలకి, అల్లీపురంలో మిగతా ఇల్లు పూర్తి చేసి పూర్తి ఇవ్వండి. అదే రకంగా దర్గామిట్లో, అక్కచెరువుపాడులో ఆ రోజు మంత్రి నారాయణ గారు, చంద్రబాబు నాయుడు గారు, అప్పటి చైర్మన్ అజీజ్ గారు, మేము అందరం కలిసి ఇల్లు కట్టాం. మిగిలిన ఇల్లు మీరు పూర్తి చేయండి, ప్రజలకు ఇవ్వండి. అంతేగాని చంద్రబాబు మీద కోపం, మా తెలుగుదేశం మీద కోపం, మా మీద కోపం, రోజుకొక మా కార్యకర్తను వేధిస్తున్నారు మీరు. రోజుకొక కార్యకర్త పోలీస్ స్టేషన్ తీసుకుపోయి రౌడీ షీట్ అంటున్నారు. అన్నీ భరిస్తున్నాం. ఈ రోజు కూడా ఒక కార్యకర్తను తీసుకుపోతున్నారు సిక్స్ టౌన్లో, దేనికి తీసుకుపోయారో తెలియదు. ఆ కార్యకర్తకి ఏమైనా అయితే ఏమైనా జరిగితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి పోలీసు వారిని హెచ్చరిస్తున్నా, వైసీపీ పార్టీని కూడా హెచ్చరిస్తున్నా.